ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. Welcome to Thokarayudu channel. మన అనపర్తి గ్రామం పాత ఊరు sri satti pothareddy Tetali ramireddy గారి రామాలయంలో mukkoti ekadasi వేడుకలు. అర్చక స్వామి బ్రహ్మశ్రీ వేదాంతం భాస్కరాచార్యుల వారి అర్చకత్వంలో కమిటీ వారి ఆధ్వర్యంలో ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారు శేషశయనుడై లక్ష్మీదేవి సమేతుడై నాభి నుండి బ్రహ్మ ఉద్భవించిన దృశ్య రూపంలో స్వామి సర్వాలంకృతుడై భక్తులకు దర్శనమిచ్చారు.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవీ నినాద జయ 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 శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధి.
శ్రీ భద్రాద్రి స్వరూప శ్రీ సీతారామస్వామి మరియు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వార్లకు ప్రత్యేక పూజలు, అలంకారాలు, హారతులు నిర్వహించారు.
ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే తీర్థం ఇచ్చారు. తీర్థం ఇచ్చారు.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవీ నినాద జయ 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 జయ.
ఏట్లపాలెం భజన బృందం వారిచే ఏకాహము, వికాస తరంగిణి బృందంచే విష్ణు సహస్రనామ పారాయణ వంటి కార్యక్రమాలు నిర్వహించారు.
భక్తులు తండోపతండాలుగా విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. వచ్చిన భక్తులకు చక్కెర పొంగలిని ప్రసాదంగా అందించారు. ఓం నమో నారాయణాయ.